హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను రెండోసారి కూర అయితే చెయ్యాలండి. ఎందుకంటే మధ్యాహ్నం మాకు కావాలి, అలాగే సాయంత్రానికి కూడా కావాలి. కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒక కూర అయితే చేస్తానమాట. పొద్దుటే వాళ్ళు ఏది ఉంటే అది బాక్స్ అయితే తీసుకుని వెళ్ళిపోతారన్నమాట. అయితే ఒక్కొక్కసారి పచ్చడి వేసుకుని కూడా తీసుకెళ్తారండి. అలాగే కోడిగుడ్డు పుల్టని, ఫ్రైడ్ రైస్ అని, పులిహోర అలా అయితే వాళ్ళ వరకు ఏదో ఒకటి చేసుకుని బాక్స్ అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా ఏదో ఒక కూర చేసి అయితే పెడతాను. మధ్యాహ్నం వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చితే తినాలి అని ఉంటే అన్నం తింటారు, లేదంటే సాయంత్రం తింటారండి. వాళ్ళు రాగానే వాళ్ళకి టీ టిఫిన్ ఏదో ఒకటి పెడితే ఇంకా సాయంత్రం వరకు ఏమీ అడగరండి. ఈ వీడియో అయితే గురువారం తీసిన వీడియో అండి. గురువారం పొద్దుటే వాళ్ళకి పులిహోర అయితే చేసి పెట్టేశాను బాక్సుల్లో. సాయంత్రం వచ్చి అన్నం తింటారని దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ దొండకాయలు పండిపోయినాయి అన్నమాట, అందుకే కట్టర్తో కట్ చేశానండి. ఈ గిన్నె అయితే పొద్దున్నే చట్నీ చేసిన గిన్నె అండి. ఆయిల్ ఉందిలే కడగడం ఎందుకని పక్కన మూతేసి పెట్టాను. ఇంక ఇప్పుడు అదే గిన్నెలో కూర అయితే చేస్తున్నానండి. జీలకర్ర అయితే అయిపోయింది. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు అయితే వేస్తున్నానండి. దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. అయితే కరివేపాకు నేను బయట నుంచి కొనింది అసలు వాడనండి. ఎందుకు అంటే నేను ఒకసారి బస్ స్టాండ్లో బస్సుల మీద నుంచి కరివేపాకు దింపుతారు కదండి, అక్కడ చూశానమాట. వాళ్ళు దింపేటప్పుడు మంచి ప్లేసుల్లో అయితే వెయ్యరుమాట. చాలా చిరాకు అనిపించింది. ఎందుకు అప్పటి నుంచి కరివేపాకు కొని అయితే తీసుకొచ్చి వాడనండి. చెట్ల నుంచి కోసుకుని తీసుకొస్తేనే వాడుకుంటాను అనమాట. ఎవరైనా ఇంటికి వెళ్తే ఫస్ట్ నాకు కరివేపాకు చెట్టు ఉన్న వాళ్ళు కరివేపాకు ఇస్తారండి. అలాగే ఇంట్లో కూడా నాకు కరివేపాకు చెట్టు ఉంది, నేను కరివేపాకు అలా అయితే వాడుకుంటాను అనమాట. ఎప్పుడో కానీ బయట నుంచి తీసుకొచ్చింది తక్కువ అండి. ఇదేనండి వీడియో. బాయ్ అండి.